సరే, పోయిన సర్కారుకు ఈ సర్కారు పనితీరు ఎట్లా ఉంది?
ఇప్పుడైతే బాగానే అనిపిస్తుంది. కొందరేమో నచ్చరు, 100% బాగానే ఉంది.
ఉమ్. ఆ.
కొందరు అంటే కొందరు పడని వాళ్ళు ఏమంటారు అంటే ఇది ఇయ్యలే అది ఇయ్యలే అంటే, వాసనకి ఇయ్యలే అంటే ఏం చేయమన్నా మత్తుగా ఉంది.
ఉమ్.
మరి ఇచ్చకాడికి ఇచ్చిండు. ఇప్పుడు కొన్ని కొన్ని అయితే ఇప్పుడు కరెంటు బిల్లు ఉన్నది, అది అందరికీ ఉపయోగపడేది.
ఉమ్. ఉమ్.
బస్సులు ఉంది, బస్సులు మన పల్లెటూరు మన ఒక్కొక్కరికి రాకపోతే మన గ్రామం ఏమంటారు అంటే మనకేం పని చేస్తుంది వాళ్ళకే పని చేస్తుంది అంటే ఇట్లా పోతే ఆడ దుబ్బాక ఆడ ఏడ గజ్వేల్ కడిగితే దుబ్బాక దాకా పోతురు, పోయేటోళ్ళు పోతురు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక మన ఈ ఊళ్ళకి కావచ్చు, ఈ ఊళ్ళో తోట మండలకు రాకపోతుంది వచ్చు, వేరే ఊళ్ళకి అయితే బతుకుతారు కదా.
ఉమ్. ఉమ్.
సిద్దిపేట ఎక్కితే మీద దాకా పోతురు, పోతలేరా?
ఆ. ఆ.
అందరూ పోతురు.
ఇప్పుడు రైతు బంధు విషయంలో, రైతు భరోసా విషయంలో ఇట్లా ఈ విషయాలలో ఎట్లా చూడొచ్చు?
రైతు బంధు కూడా బాగానే ఉంది కదా, వేస్తుండు, జర లేట్ అయినా వేస్తుండు.
ఆ. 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 ఇప్పుడు చెట్లు పుట్టలు గుట్టలకు ఇచ్చిందని చెప్పి రైతు భరోసా కడియేసిండు, కడియవలసిందంటవా?
అవి కట్ చేయాల్సింది బాగానే కదా, కట్ చేయాల్సి ఉంది కదా. ఓ 10 ఎకరాల ఓ 15 ఎకరాలకి ఇంతవరకు పెట్టిందే కరెక్ట్ కదా.
ఆ. ఉమ్.
వందల ఎకరాల వాళ్ళకి ఇచ్చినాక ఉన్నోళ్ళు అయితే లాభపడరు కదా.
ఉమ్.
బగ్గున్నాడు గుద్దవలసిన వాళ్ళే మళ్ళీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు వాళ్ళకే పోవట్టు.
ఆ. ఇప్పుడు సంక్షేమ పథకాలన్నీ అంటే రేవంత్ రెడ్డి అన్న మాటలన్నీ నిలబెట్టుకుంటలేడు, అన్ని లేట్గా చేస్తుండు.
మనకేమో లేట్ అంటే చేస్తారు. ఇప్పుడు వాళ్ళే చేసిరా, వాళ్ళు ఎట్లా చేసిర్రు అప్పుడు?
ఉమ్.
అయ్యో కొత్తగా ఏర్పడితే మళ్ళీ గెలవాలి అని అంటున్నాం.
ప్రతిదానికి అప్పు బాగా చేసిపోయిండు కేసీఆర్ అని అంటుండు, నిజమేనా?
చేసి 100% చేసిండు.
అది జనాలు నమ్ముతారు?
మరి చేసిండు, చేయాలంటే చేసేకాడ చేసిండు.
ఉమ్.
కానీ కొద్ది అంత బగ్గ తిన్నారు, దోశంతా దోసుకు తిన్నారు వాళ్ళైతే.
ఉమ్. అంతేనా?
అడగోళ్ళు తిన్నారు, దోశంతా దోసుకు తిన్నారు వాళ్ళు.
అరే. ఆ.
చేసిన కాడ పనులు చేసిండు, కానీ తినుడైతే బగ్గ తిన్నారు, ఇష్టం నాడు తిన్నారు.
ఉమ్. ఉమ్.
ఇక వాళ్ళని ఏమంటారు?
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అధికారులకు వస్తాం నెక్స్ట్ మేమే అని అంటున్నారు వాళ్ళు.
అప్పులు కావా మరి, అప్పులు చేసి కూర్చొని ఇక వచ్చేదంటే వాళ్ళు భగవంతునికి ఎరుక వచ్చేదంటే.
అంతే, అది ఇంకా 2 ఏళ్ళ తర్వాత దాంట్లో.
2 ఏళ్ళ తర్వాత దబ్బన ఎట్లా అవుతుంది ఏం మారుతుంది అనేది తెలియదు.
ఇప్పుడు రేషన్ కార్డు ఎట్లా ఊళ్ళో బాగా వచ్చినాయి మీకు?
100% బగ్గు వచ్చిన అప్పుడే 10 ఏళ్ళ కుల వాళ్ళకి ఇచ్చిండ, ఒక్కరు కూడా ఇవ్వలే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికి వచ్చినాయి.
ఆ.
బియ్యం తెచ్చుకోరు, అన్ని తెచ్చుకోరు. ఈ సన్న బియ్యం, ఇప్పుడు సన్న బియ్యం అప్పుడేమో అమ్ముకుంటే ఎవడని తీసుకుంది.
ఉమ్. ఉమ్.
ఈ దొడ్డు బియ్యం మన పంట బియ్యం అయితే ఎవడు అడుగుతలేడు.
ఉమ్.
అప్పుడు 6,000 7,000 పట్టినా దొరకలే, ఇప్పుడు ఎవడు కూడా అడుగుతలేరు.
ఉమ్.
4,000కి 5,000 కడుగు తింటలేరా?
అంటే సన్న బియ్యం తింటుర్రు అంటావు.
రేషన్ బియ్యం సన్న బియ్యం కంపల్సరీ తింటారు.
ఆ. ఉమ్. ఈ ఓళ్ళు సన్న బియ్యం మీద కూడా అంటే ఏమంటారు అంటే అలా అవి మిక్స్ అవుతున్నాయి, నూకలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రతి దాంట్లో ఏదో ఒకటి వంక
నూకలు వస్తున్నాయి అంటే ఇప్పుడు ఆయన విఫలమైన అధికారు ఉన్నాడు, వచ్చి చూస్తాడా?
ఆ.
మంచి ఇమ్మని చెప్తారు, చెడు అయితే ఇమ్మన్నారు కదా. వస్తే వస్తున్నాయి 100% మంచిగానే ఉన్నాయి. ఇక వస్తున్నాయి అంటే వాళ్ళు మంచిగా చాలా మంది ఉన్నారు కదా తినేటోళ్ళు.
తినేటోళ్ళు, అవి తినేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వాస్తవంగా. ఉమ్.
ఇప్పుడు దొడ్డు బియ్యం కంటే ఇది జర మెరుగే కదా, బాగానే కదా.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నేనే పట్టించిన 10 క్వింటాలు పట్టించి అట్లే పెట్టిన వాళ్ళని అడుగుతారు మరి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక్క క్వింటాలు కూడా మరి అట్లే ఉన్నాయి.
అంతేనా?
అంతకుముందు ఈ దొడ్డు బియ్యం అయితే అప్పుడు తింటున్నట్టే కదా.
అంతేనా? ఉమ్. ఇప్పుడు మీది ఇది ఏ నియోజకవర్గం? ఇది
సిద్దిపేట దుమ్మాట
దుమ్మాడ దుబ్బాక.
దుబ్బాక.